ఇవిగా మనం తీయండి
ఒకసారి మీరు మీరు
మా ఏడు వేలు. chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు ఏడు వేలు. నాలుగు వేలు పెంచాం కదా, పెంచిన దాంతో పాటు మూడు వేల రూపాయలు మూడు నెలలు, ఏప్రిల్లో వెయ్య, మేలో వెయ్య, జూన్లో వెయ్య, ఇప్పుడు నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు ఇచ్చా. ఓకే అది చూడు. ఓకే అదే ఏడు కనుక ఉంది ఉందంటారా?
అది రెండో సార్ అండి.
రమ్మా రమ్మా. ఇదిగో వీడియో పెన్షన్ ఎంత ఏదో అడుగుతున్నావు నువ్వు, లీడర్ అయ్యండి. అమ్మా chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు కృషి ఏడు వేలు, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు. అమ్మా ఒక వాకర్ తెచ్చి డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్ ఏడు వేల రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. మీరు chandrababu గారిని పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తానా? ఇంకా బాగా
చూడండి సార్.
అమ్మా మీకు ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ నెలలో. కానీ వచ్చే నెల నుంచి నాలుగు వేలే వస్తాయి. అంటే పెంచిన వెయ్యి, మరి ఒక వెయ్యి కదా పెంచాం, అంటే ఏప్రిల్ మే ఇస్తా ఉన్నాం కాబట్టి ఆ వెయ్యి కూడా మూడు వేలు కల్పిస్తున్నాం. రెండు మూడు నాలుగు ఐదు ఇదమ్మా ఏడు వేలు.
ఏడు వేలు
chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకున్నారు. మీరు మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇది, మీరు కోరుకున్న ప్రభుత్వం ఇది. మీరు
లేదండి.
ఓకే.
ఓకే.
మీదనిచ్చాను.
ఈరోజు ఒకటో తారీఖు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు మా నాయకుడు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మేము మేనిఫెస్టోలో పెట్టాము, ఇస్తానని చెప్పాము, మాట తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా వెయ్యి రూపాయలు పెంచుతున్నామని చెప్పాం. ఆ నాలుగు వేలు ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే కనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చాము. ఏప్రిల్లో వెయ్యి, మేలో వెయ్యి, జూన్లో వెయ్యి, ఆ మూడు నెలలు మూడు వేలు,
సివిఆర్ కొంచెం కిందకి దించు.
దీనిలో నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మరి అప్పచెప్పడం జరిగింది.
సివిఆర్ కొంచెం కిందకి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆరు గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని డివిజన్లలో, అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్ళుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గండికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళ చెందకుండా వీళ్ళ మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తా ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు గట్టిన వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్త కూడా నిజంగా అర్హత ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. ఎందుకు ఇన్ని రోజులు మట్టి, ఇన్ని సంవత్సరాలు మట్టి ఈ విధంగా నిజమైనటువంటి అర్హుడు, నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అర్హత ఉండి ఈ రోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి రావటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఉత్తుపునానికి కార్లు వేసుకెళ్లి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ముఖ్యంగా మా నాయకుడు chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్నా.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. బయట అందరూ వస్తాయి చూడమ్మా. ఇస్తానన్నది పెన్షన్ నాలుగు వేలు ఇచ్చాడు, అవునా? మనం అన్న మాట ప్రకారం వెయ్యి పెంచాం. అది కాకుండా ఏప్రిల్ నుంచి ఇస్తానన్నాం, అది కూడా నెల నెల వెయ్యి కాడికి మూడు వేలు ఇచ్చాం. అవునా? కలిపి ఏడు వేలు అన్నమాట నేను పోషించుకున్నాం. మీ మాట మీరు పోషించుకున్నారు, మా మాట మేము పోషించుకున్నాం. సరేనా? ఇల్లు ఎప్పుడు కడతాం?
సార్ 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 కొంచెం సార్ కొంచెం కొంచెం అనుకుంటే అందరూ వస్తారు.
మా మాట మేము పోషించుకుంటున్నాం, మీ మాట కూడా మీరు పోషించుకున్నారు కాబట్టి మిమ్మల్ని కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు.
అవునే.
ఆ మాట జిల్లా అంతా చెప్పండి మేడం.
సెక్రటేరియట్లో ఉంటే తుప్పట్టిపోయినట్టున్నాయి, దాన్ని వాడేసుకున్నాం.
ఎవడో ఇరవై కోట్లు ఇస్తాడు సంబంధం చేత.